పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు? మీరు పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యారన్న?
మేము గతంలో కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు అప్పుడు పాపారావు ఎమ్మెల్యే టైంలో నేను పాపారావు ద్వారా చేరిన. అప్పుడు దాదాపు నాకు తెలిసిన మటుకు తెలంగాణలో ఓ అంత వంద మంది రెండు వందల మంది సభ్యులు ఉన్నారో లేరు ఆ టైంలో నేను చేరిన. చేరినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీతోని రాజశేఖర రెడ్డి టైంలో పొత్తు పెట్టుకుంటూ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలిచారు మా టీఆర్ఎస్ ద్వారా. అప్పుడు నేను యాక్టివ్గా నేను సభ్యత్వాలు చేయించి, అసలు గతంలో తొమ్మిది సంవత్సరాలు మా కరువు ఉండే చంద్రబాబు పీరియడ్లో. ఆ టర్మ్లో ఇంత బావిలో గడ్డి మొలిచింది, కొత్తిమీర బారలే, దానికి బిల్లులు కట్టినాం స్లాబ్ లెక్క పదకొండు వందల యాభై ఇట్లా ఆరు వందల యాభై ఇప్పుడు. ఆ టర్మ్లో మా కేసీఆర్ నిజంగా చెప్తున్నా ఆయనకు దేవుడు లాంటి లెక్క, దేవుడు అనుకోలే. ఆ టర్మ్లోకి తెలంగాణ పార్టీని స్థాపించను టీఆర్ఎస్ను. అప్పుడు నా పుట్ట మొదలు నేను ఎమ్మెల్యే ద్వారా, మాకు అప్పుడు ఎమ్మెల్యే పాపారావు ఉండే, ఆయన ద్వారా నేను ఆయన టీఆర్ఎస్లో చేరిన చేరి చాలా యాక్టివ్గా పనిచేసినాం. చేస్తే అప్పుడు అనుకోకుండా మా ఎమ్మెల్యే ఓడిపోయిండు, పాపారావు ఓడిపోయిండు. మేము అప్పుడు మా ఎంపీటీసీకి, మా చంద్రంపేట ఎంపీటీసీ టికెట్ సుధా ఇప్పించుకొని అప్పుడు ఎంపీటీసీగా గెలిపించుకున్నాం మా టీఆర్ఎస్ ఎంపీటీసీ. అప్పుడు చాలా యాక్టివ్గా మంచి అది ఉండే మీటింగ్లకు కానీ అన్నిటికి కానీ మా కార్యకర్తలను చాలా సభ్యత్వాలు చేయించి యాక్టివ్గా పనిచేసినాం. అప్పుడు కేసీఆర్ పెట్టినప్పుడే చేసినాం. కానీ మధ్యలో గ్యాప్ ఎప్పుడు ఇచ్చినామంటే ఈ పొత్తుల చేసినప్పుడు నేను ఆ మధ్యలో ఇక పార్టీ కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు నేను మధ్యలో గ్యాప్ తీసుకుని నేను ఏ పార్టీలో కూడా నేను ఉన్నా. ఇక తర్వాత వెనకసిరి ఈ కేసీఆర్ కేటీఆర్ ఎమ్మెల్యే అయినాడు, ఆ తర్వాత మంత్రి అయినాడు. సెకండ్ సారి నేను జనరల్ వచ్చిండే కౌన్సిలర్గా, విలీనమైన అప్పుడే విలీనమైనది వచ్చింది. అప్పుడు నేను మళ్ళీ టీఆర్ఎస్లో జాయిన్ అయినా, జాయిన్ అయ్యి యాక్టివ్గా పనిచేసినాం. అప్పుడు మళ్ళీ మనకు టికెట్ సుతా కేటాయించారు. టికెట్ కేటాయిస్తే నేను మంచి మెజార్టీతోని కౌన్సిలర్గా గెలవడం జరిగింది. మా వార్డు అధ్యక్షుడు ఈ వీళ్ళందరి సహకారంతో మాకు అప్పుడు కార్యకర్తలు సుధా బాగా మంది ఉన్నారు, మంచి ఫాములు ఉంది, మంచి డెవలప్మెంట్ చంద్రంపేటలో సుధా. కేసీఆర్ కేటీఆర్ గెలిచినాకనే మా చంద్రంపేట సుధా డెవలప్ అప్పుడు బాగా వెనుకబడి ఉండే, సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ మంచిగా అయింది. అంటే మా ఊరు పెద్దగా ఉండుట్లా కాబట్టి ఇంకా మాకు నిధులు అవసరం పడ్డాయి అని చెప్పడం జరుగుతుంది. కానీ ఆయన వచ్చిన తర్వాతనే డెవలప్మెంట్ జరుగుతుంది.
అన్న, మీరు అప్పుడు మొదటి నుంచి పార్టీకి, ఇప్పుడు మీరు పార్టీ పరంగా గ్రామాధ్యక్షులుగా ఉన్నారు, మీరు అట్లాగే మీరు పార్టీ మొదటి నుంచి కూడా మీరు పార్టీ కార్యక్రమాలు యాక్టివ్గా ఉన్నారు. ఈ ఉద్యమ సమయంలో ఎదుర్కొన్న సమస్యలు ఏముండే, అప్పుడు అప్పుడున్న ప్రెజర్ ఏంది? ప్రత్యేక రాష్ట్రం వస్తే ఇది జరుగుతుందని మనం ఏదో ఆశించి ఉద్యమాన్ని ప్రారంభించాం. చాలా ఒత్తిళ్ళు ఉండే, చాలా మంది నుంచి అవహేళనలు, అవమానాలు, ఆ విషయాలు చెప్పండి. ఆ అనుభవాలు ఎట్లా?
అంటే వాస్తవానికి చాలామందికి కేసీఆర్ కేసీఆర్ యొక్క బలమే, ఆయన యొక్క ఉత్సాహము మాకు కార్యకర్తలకు నిజంగా చాలా అమరులు అయ్యారు. చాలామంది విద్యార్థులు కానీ వేరే రైతులు కానీ నిజంగా చాలా వరకు కేసీఆర్ యొక్క నమ్మకాన్ని, కేసీఆర్ యొక్క బలాన్ని చూసి మేము చాలా అన్ని రకాల ఒత్తిళ్ళు, అన్ని రకాల ఇప్పుడు వంట వార్పు కానీ అన్నిట్లలో పాల్గొన్నాం. ఒకసారి జగిత్యాలకు సుధా పోయినాం, ఇక్కడ మన రోడ్ల మీద అన్ని రకాల చేసినాం. కానీ చాలా ప్రతి దానిలో మా చందంపేట కార్యకర్తలు కానీ చాలామంది మేము వంట వార్పులు, మేము ఉద్యోగస్తుల జేఏసీ దానిలో పాల్గొన్నాం. అన్ని రకాల ఒత్తిళ్ళు బాగానే.
అప్పుడు అన్నీ ఎదుర్కొని ఇది జరిగితే బాగుంటుందని అనుకున్నాం కదా. మనం కోరుకున్న తెలంగాణ ఆ పదేళ్ల కాలంలో కేసీఆర్ గారి హయాంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న మొదటి టర్మ్ అంతా కూడా మనం ఏదైతే ఆకాంక్షించి కోరుకున్న ఉద్యమం అది కరెక్ట్గా జరిగినాయా? మీకు ఎట్లా అనిపించింది శ్రీరామ, మీ వాయిస్?
నా పేరు శ్రీనివాస్ గౌడ్. నేను పన్నెండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ వార్డు అధ్యక్షుడిని. అయితే మనకు మనము తెలంగాణ సాధించుకుంది నీళ్లు, నియమాలు, నిధులు మీద దాని మీద కాన్సెప్ట్ మీద మనం తెలంగాణ కోసం పోరాడి సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా మటుకు మనకు ప్రాజెక్టులు కట్టుకోవడం, కాళేశ్వరం ద్వారా సస్యశ్యామలం రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అనేకమైన పంట దిగుబడి రావడం జరిగింది. అదొకటి, దానిలో మాత్రం సక్సెస్ అయినాం మనం. ఇక నిధులు నియామకాల దానిలో కూడా మనం సాధ్యమైన మటుకు చాలా మటుకు మనం చేయాలి అంతా చేసిరు మన వాళ్ళు. అయితే విషయం ఏంటంటే మనకు ఇప్పుడు ఈ జనానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే అడ్డగోలు హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి బాగా మనం పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తామనడం, మనం రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తామనడం, ఈ రకంగా ఏంటంటే ప్రజలు ఆల్రెడీ మనకు వస్తున్నాయి కదా, ఇంకా ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి మాట అటు వేస్తే ఏం పోతా అన్న ఆలోచనతోటి వేయడం జరిగింది. ఇప్పుడు జనం చాలా బాధపడుతారు. ఇప్పుడు ఏమవుతుందంటే మనం తప్పు చేసినామన్న ఫీలింగ్ జనం వచ్చారు. ఎవరి మందలు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇంత ఇంత తిట్టుడు, ఈ ముఖ్యమంత్రిని తిట్టినా తిట్టుడు, ఎవరిని తిట్లు ఇంతవరకు అంత బాగా తిడుతురు. కాబట్టి మనం సాధించుకున్న దాంట్లో తెలంగాణ సక్సెస్ అయింది. మళ్ళీ రానున్న ఎలక్షన్లల్లో ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ వచ్చినాయి. జూబ్లీ హిల్స్ ఏం జరిగింది? అధికార పార్టీ ధన ప్రభావం, బెదిరింపులు అన్ని రకాల హంగామా చేసిర్రు. ఇంకోటి ఏంది కదా అంటే జూబ్లీ హిల్స్ అనేది వాస్తవం చెప్తున్నా అంటే అక్కడ సిటీ కాబట్టి పల్లెటూరుకు సంబంధించిన జనం అక్కడ ఉండరు. వాళ్ళ జాబర్స్ హోల్డర్ వాళ్ళు వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు అధికార పార్టీ ఉంది కదా, మూడు సంవత్సరాలు ఇప్పుడు మనం చేసేది ఉందని ఆలోచన ఆ ఫీలింగ్లో అన్నీ ఉపయోగించు అంటారు. ఇప్పుడు అదే పల్లెటూరులో ఎవరు మందలిసిన ఎట్లుంటుంది అంటే అగ్నెస్ట్గా మొత్తం మన కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇక భూతపురాలు మొదలు పెడతారు. ఇక అంత ఘోరంగా జరిగిపోయింది. ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలలో మా సత్తా ఏందో చూపించడం జరుగుతుంది. కాబట్టి స్థానిక తెలంగాణ మాత్రం న్యాయం జరిగిందని మేము అనుకుంటున్నాం.
రాజన్న, ఇప్పుడు ఎట్లాగో మనకు ఆ హయాంతో పోల్చుకుంటే కేసీఆర్ గారి గత ప్రభుత్వ హయాము ప్రస్తుతం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి హయాంతో కంపేర్ చేస్తే ఏం తేడా కనిపిస్తుంది? వాళ్ళు ఇచ్చిన హామీలు మన మీ వార్డు దాకా రావట్లేదా? అభివృద్ధి పథకం రావట్లేదా?
అసలు మన అసలు ఓడిపోతామని ఆలోచన లేదు. అసలు జనం సుధా ఏంటంటే వాస్తవంగా చెప్తున్నా, ఏదైనా పథకాల విషయంలో కానీ ఇది కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చే హామీలు ఆశ ఏంటంటే రైతులు కానీ చాలా ఆర్థికంగా వెనుకబడి ఉంది మన అప్పటికే తెలంగాణలో. ఆయన ఆరు గ్యారంటీలు అంటే ఇప్పుడు మేము ఇస్తా అన్నది చే చేసేటియే మన కేసీఆర్ చెప్పిండు, ఇవి చేస్తాం కంపల్సరీ కాబట్టి చేసిండు, చెయ్యని సుధా చేసిండు. వాస్తవంగా రైతు బంధు అనేది మనం అప్పుడు ఇస్తామని అనలే కేసీఆర్, కానీ ఇది కంపల్సరీ రైతులకు ఇస్తేనే బాగుంటుంది, అసలు రైతుకు ఏదైతే బాగుంటుందని విచార బాగా దాని యొక్క అందరి యొక్క సలహా తీసుకొని ఈ రైతు బంధు ఏ రకంగా అయితే బాగుంటుంది, మందు బస్తాలు ఇవ్వాలన్న ఆలోచన సార్ అనుకున్నారు. కానీ మందు బస్తాల కన్నా డబ్బులు ఇస్తేనే వాళ్ళకు మందు తెచ్చుకుంటారా, పురుగుల మందు తెచ్చుకుంటారు, ఏ రకంగా పెట్టుబడి సాయం చేస్తే వాళ్ళు ఇస్తూ వాళ్ళ టైం ప్రకారం తెచ్చుకుంటారు అనే ఉద్దేశం కొద్దీ డబ్బులు ఇచ్చి చాలా వరకు రైతు బంధు అనేది నిజంగా చెప్తున్నా రైతుకు ఒక వరం నిజంగా. దాని అది హండ్రెడ్ పర్సెంట్ రైతు బంధు ఇవ్వడం వల్లనే రైతులు ఇలా ఒక సంతోషంగా ఉన్నారు. రైతు బంధు అంటే పెట్టుబడి అనేది ఇచ్చి ఇలా మనం వడ్లు వడ్లు వడ్లే ఉన్నాయి కానీ ఏ వడ్లే పండిస్తున్నాం, దాన్ని పెట్టుబడి ఇచ్చినాక అవి అమ్ముకుంటే మనం పెట్టుబడి లేకుండా మన పంట పండి మనం రైతు ఎంత సంతోషంగా ఉన్నారంటే ఇలా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకొకటి అయితే ఈ ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాస్తవంగా ఆశపడి ఆశపడి ఎవరైనా రుణమాఫీ రెండు లక్షలు అన్నారు, ఇంకోటి రైతు బంధు పదిహేను పదిహేను వేలు అన్నాడు. చాలా వరకు ఇవి నిజంగా లెక్కలేనని హామీలు ఇచ్చారు. నాలుగు వందల ఇరవై ఆరు ఆరు గ్యారంటీలు అయితే ప్రతి మనిషి ఆశ, రైతులకు సుధా కేసీఆర్కి ఇచ్చేదానికన్నా ఎక్కిస్తుంది కదా. నిజంగా ఆశపడి కొంత వన్ పాయింట్ ఎయిట్ ఓట్లతోనే మనం ఓడిపోయినాం. కానీ అది సుధా మొగ్గు చూపడం ఆయన మీద ప్రేమ ఉండి కాదు, అబ్బా గింత ఇస్తాడు కదా ఇది ఎక్కువ వస్తుంది కదా అన్న ఆలోచనలో కొంచెం మొగ్గు చూపారు. దానివల్లనే పాపం మోసపోయారు. కానీ అసలుకే మోసపోయింది. ఇప్పుడు ఉదాహరణ ఈ ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ ఆ బస్సు అనేది నిజంగా చెప్తున్నా మన ఆర్థిక దెబ్బతీసేది అది. అది ఏంటంటే ఇప్పుడు మహిళలే చెప్తున్నారు అసలు దానివల్ల ఏం ప్రయోజనం లేదు, మేము ఆరు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో పోతాము, అది ఉద్యోగస్తులు వాళ్ళ వీళ్ళ ఓట్లకు పనిచేస్తుంది కావచ్చు, కానీ మాకేం పని చేస్తుంది. ఎప్పుడైనా పోతే మేము ఇప్పుడు పోతే లొల్లి ఆడ పో పోదామంటే సీట్లే దొరుకుతలేవు, అంత ఘోరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా ఈ ఇలాంటి ఈ ఉచిత బస్సు లేనప్పుడే మాకు మంచిగుందని వాళ్ళే మహిళలే చెప్తారు. కాబట్టి అది ఉండి అది ఇచ్చి సుధి ఇయ్యనట్టు ఈ ఆరు గంటలని. ఇంకో రుణమాఫీ ఉంది. రుణమాఫీ అనేది రుణమాఫీ అనేది థర్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ కావాలి. ఇప్పుడు మా చంద్రంపేటలో ఉదాహరణ, మా చంద్రంపేట ఎక్కడికైనా పో, నేను చెప్తున్నా అని రెండు లక్షలు అన్నాడు. రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ ఈడ నువ్వు ఎవ్వరన్నా తరలించు, లక్ష రూపాయల లోపు అయింది. ఆ లక్ష కానీ థర్టీ పర్సెంట్ అయింది, లక్ష రూపాయలు థర్టీ పర్సెంట్ అయింది. రుణ ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కరెక్ట్ లేదు. ఏదైనా చేస్తే ఏం పాపం చేసారు? ఒక ఒక రైతు ఏం పాపం చేస్తున్నా, ఒక రైతు ఏం ఏం మంచి ఆయనకి ఎందుకు సాయం అయితే ఇంకోనికి ఎందుకు రాదు? హండ్రెడ్ పర్సెంట్ చేస్తేనే కదా ప్రతి రైతులలో కనిపించేది. నువ్వు థర్టీ పర్సెంట్ చేస్తే సెవెంటీ పర్సెంట్ చేయకపోతే థర్టీ నుంచి ఒకటి ఫార్టీ పర్సెంట్ కావచ్చు, ఒకటి థర్టీ పర్సెంట్ కావచ్చు. కానీ నాకు తెలిసిన వాడికి ఫిఫ్టీ పర్సెంట్ లోపే అయింది తప్ప ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ అసలే కాలే. ఇలా రుణమాఫీ వాళ్ళు చంద్రపేటలో చాలా వరకు ఉన్నారు. వాళ్ళు ఏడుతురు, నీ అవ్వ అన్యాయంగా వీళ్ళు రుణము ఆయన మేము కట్టుకున్న రిన్వాల్ చేసుకున్నాం మంచిగా ఉండు. ఈ రిన్వాల్ చేయక ఏం చేస్తుందంటే పాపం రైతులకు ఈ పావుల వడ్డీ పోయి రెండు రూపాయలు మూడు రూపాయలు ఫైన్ మూడు నాలుగు రూపాయల మిత్తి పడుతుంది కట్టగా. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు మొత్తం ఇండ్ల ఇండ్లలోకి వచ్చి ఇప్పుడు కట్టలేరు కాబట్టి ఇప్పుడు మిత్తిలతోని అప్పుల పాలైనట్టు ఇప్పుడు రుణమాఫీ కాబట్టి ఈ sixty percent forty percent forty percent మాపైన వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ అప్పుల పాలయ్యారు. ఈ రుణమాఫీ వలన నష్టపోయారు రైతులు తప్ప ఏం లేదు. రైతులకు కేసీఆర్ చేసిన సహాయము ఎవరూ చేయలేరు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చారు. ఏ టైంలో ఇలా రాత్రి పోతే పాములు కానీ కరెంటు ప్రమాదం కానీ ఇలాంటివి తప్పినాయి. ఎప్పుడు పడితే అప్పుడే కరెంట్ ఇచ్చింది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ టైంలో అయినా ఓ పెట్టుకొని వచ్చి బంద్ చేసుకొని వచ్చేటోళ్ళం. అటువంటిది ఇప్పుడు కరెంటు ఇళ్ళలోనే కరెంటు సరిగా ఉంటుంది. ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో అర్థమవుతలేదు. నేనైతే రాత్రి పదకొండు గంటలకు పోతే తెల్లారాక నాకు కరెంటు వేయలే. నేను కౌన్సిలర్ కాబట్టి కౌన్సిలర్ గారు కరెంటు పోయింది ఎందుకు ఎందుకు ఎత్తలేరంటే నేను ఫోన్ల మీద లైన్ మ్యాన్ కాలేజీలోకి వేస్తే అసలు కరెంటు నాణ్యత లేదు. నాణ్యత అంటే ఇప్పుడు మనకి ఇరవై ఇరవై రెండు వేల మెగావాట్ల అవసరం ఉంటుంది. మూడు వేల మెగావాట్ల అవసరం ఉన్న కాడికి రెండు వేలు ఇస్తే నీకు ఫీజు వేలు ఆగాయి, నీకు కరెంటు నాణ్యత లేకుండా అన్నీ ఎగిరిపోయి అది ఆ రకంగా మన కరెంటు కరెక్ట్ ఇస్తలేవు. ఇంకోటి జూబ్లీ ఎలక్షన్ ఎలక్షన్ అంటే నాకు తెలిసిన మటుకైతే దీనంత ఇలాంటి ఎలక్షన్ నా జీవితంలో చూడలే. ఇంత అన్యాయం. ఒక అధికార పార్టీ అన్ని రకాల అన్ని రకాల న్యాయంగా ఇప్పుడు ఏ పార్టీకైనా న్యాయంగా వేయాలి. ఇంత దౌర్జన్యం అయితే నేను చూసింది ఎప్పుడు చూడలేదు. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాం. ఎంత దారుణం, మూడు వేల నాలుగు వందల ఓట్లు బోగస్ ఓట్లు తయారు చేస్తున్నాం. వాళ్ళను ఫంక్షన్ నేను వీడియోలు చూసినాం. నేను నేను రెండు రోజులు ఆడికి వచ్చినాం. కళ్యాణం నా మూడు నాలుగు కళ్యాణ మండపంలో నింపారు. ఏది ఒక ఒక పదిహేను వేల మందిని నింపారు. ఈ ఈ లైన్లు ఉన్న మందిని తీసుకపోయి ఆ కళ్యాణ మండపం తీసుకపోయి డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించారు. ఇంత దారుణం. పోల్ మేనేజ్మెంట్ అంటే అయ్యో ఓట్లు వేయమని బతిలాడతారు, మా మేము గిట్ల చేస్తాం గట్ల చేస్తామని.
మైనర్లతో మైనర్లతో
కానీ మైనర్ మైనర్లు ఈ పదిహేను పదహారు ఏళ్ళ అమ్మాయిలు అబ్బాయిలు తీసుకు వచ్చి ఓట్లు వేసారు అనేటోడు ఆపటోడు ఇంత విచ్చల విడతనం, ఇంత అన్యాయం ఎక్కడ. అసలు టీఆర్ఎస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కారు గుర్తుకేద్దాం అనుకున్నారు. మాకు ఆయన ఇచ్చే అసలు అంతకుముందు ఇవ్వలే, ఇప్పుడు సుద్ధి ఇయ్యడని జూబ్లీహిల్స్ వాళ్ళు అనుకున్నారు. ఈ హైడ్రా వలన ఏత్తేనన్నా హైడ్రా రాదు భయపడి అని మేము టీఆర్ఎస్కి వేస్తాం అనుకున్నాం. కానీ పోల్ మేనేజ్మెంటు ఒక్క ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రెసిడెంట్లు, కాంగ్రెస్కు సంబంధించిన మంత్రులు, కేబినెట్ మొత్తం ఆడనే ఉన్నది. వాళ్ళని ఒక్క పోలీసు వాళ్ళు ఒక్క మాట అన్నారు, ఎవ్వరు ఏం మాట్లాడరు. మా కార్యకర్తలు కానీ అక్కడున్న జనార్దన్ ఎవరు, అక్కడున్న ఎమ్మెల్యే విష్ణు, అక్కడున్న ఏరియాలో ఉన్న ఎమ్మెల్యేను ఇంటికి ఇంటిని నిర్బంధించారు, అరెస్ట్ చేసారు, వాళ్ళ సోదాలు చేసారు.
విష్ణువర్ధన్
ఇంత అలా ఒక్క వ్యక్తిని తిరగనీయలే. ఆ మూడు రోజులు అయితే అసలు టీఆర్ఎస్ వాళ్ళు అక్కడ ఆ వాటిలోనే లేరు. ప్రతి ఒక్కడు ఎమ్మెల్యే మంత్రులు అక్కడనే ఉండి ఒక వంద మందికి ఒక ఎమ్మెల్యే పెట్టుకుని, ఎమ్మెల్యే వంద మందికి ఒక కార్యకర్తలు ఇద్దరు ముగ్గురు డబ్బులు పంచారు. ఆ వీడియోస్ ఉన్నాయి మాకు, మేము చూసినాం. ఇంత అన్యాయం అయితే ఇక్కడ ఇది నాకు తెలిసిన మటుకైతే నైతికంగా మేమే కారు గుర్తే గెలిచింది, మేమే గెలిచినాం. ఎందుకంటే కేసీఆర్ ప్రతి ఒక్కరిని నువ్వు ఆడ పోల్ మేనేజ్మెంట్ అని పడుతుంది, ఒపీనియన్ పోల్ అని నువ్వు వెళ్ళినా చూడు, అదే ఛానల్ అలా ఆ కింద ఇస్తే డె డెబ్బై శాతం, ఎనభై శాతం, ఎనభై ఆరు శాతం ఇలాంటి పోల్మెంట్లో ఎక్కువ మాదే వస్తుంది. నువ్వేది ఆయన అసలు కాంగ్రెస్కి ఎత్తామన్న ఓటు దాదాపు అక్కడ తక్కువ, ఎవరు ఎవరు కదిలించినా మేము కారుకి ఎత్తామన్నట్టు కనిపించింది. ఈ భయం వచ్చి ఈ రకమైతే గెలవమని రేవంత్ రెడ్డి గారు కానీ, అక్కడ ఉన్న నవీన్ యాదవ్ కానీ వాళ్ళ యొక్క రౌడీయిజం, వాళ్ళ యొక్క దౌర్జన్యం, డబ్బు, చీరలు, గ్రాండర్లు విచ్చలవిడిగా వంచిరు. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు చూద్దాం మేము డెబ్బై ఆరు వేల చిల్లర ఓట్లు వచ్చినాయి, ఐదు వేలు తక్కువ డెబ్బై ఆరు వేల ఓట్లు వచ్చినాయి ఈ టైంలో అయినా మాకు అధికారంలో లేకున్నా అయ్యో మరి ఇప్పుడు వస్తే మాకు వస్తే మేము చేస్తామని జనానికి శుద్ధి తెలియదు.
గతంతో పోల్చుకుంటే ఐదు వేలు తక్కువ అంతే.
వీళ్ళు ఎమ్మెల్యే గెలిస్తే మా సును మేడం వచ్చి గెలిచిందనుకో, ఆమె వస్తే ఇప్పుడు మా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఏం చేస్తారా చేయరని శుద్ధి తెలుసు.
సునీత
అయినా డెబ్బై ఆరు వేల ఓట్లు ఎందుకు వచ్చినాయి? ఆ విరక్తి కొద్ది అసలు ఈయన చేయదని ఈ రేవంత్ రెడ్డి అన్నట్టు ఆయన వస్తే ఆయన మాకు చేయడు, ఆయన చేయొద్దనే కోపం, ఆ కోపాన్ని చూపించారు. కానీ ఈ ఇది గెలవకపోతే మా ఇజ్జత్ పోతుందని ఈ రకంగా దౌర్జన్యాలు చేసి ఎక్కడోళ్ళు అక్కడ అరెస్ట్ చేయించి, ఎక్కడోళ్ళు అక్కడ ఆడ అసలు ఒక మనిషి లేకుండా వాళ్ళే కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, క్యాబినెట్ అందుండి ఉండి పైసలు వంచి దొంగోట్లు ఇలాంటి ఓట్లతోనే గెలిచింది తప్ప న్యాయంగా గెలిచింది లేదు. మేము డెబ్బై ఆరు వేలు ఈ ఇంత దౌర్జన్యం చేసినా డెబ్బై ఆరు వేల ఓట్ల మీద వచ్చినాయి కాబట్టి మేము నైతికంగా మేమే గెలిచినట్టు. ప్రజలు ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెట్టని హండ్రెడ్ పర్సెంట్ మేము దాదాపు మేము సత్తా చూపిస్తాం అందులో. ఖచ్చితంగా స్థానిక ఎన్నికలు ప్రతి ఒక్కరికి బాధ ఉంది రేవంత్ రెడ్డి మీద. ఎందుకంటే ఆయన గ్యారంటీలు ఒక్కటే అమలు చేయలే. మళ్ళీ ఒకటి ఆయన గెలిచినాక రియల్ ఎస్టేట్ పాపం ఒక అమ్మ ఇక్కడ మా ఊళ్ళో వాళ్ళు ఓ రెండు గుంటలు అమ్ముకుందాం అంటే అవి కొనేటోడే దిక్కులేదు, అమ్మేటోడు ఉన్నాడు కొనేటోడు లేడు. దానిలో ఉన్న వ్యవస్థ నిజంగా రియల్ ఎస్టేట్ పడిపోవట్లా ఓ ఇరవై రకాల వ్యాపారాలు దెబ్బతిన్నాయి, లేబర్స్ దెబ్బతిన్నారు. అసలు మన తెలంగాణ విలువ లేకుండా అయిపోయింది. అసలు డబ్బు నిజంగా మంచి విలువ ఉండే అలాంటి తెలంగాణ ఇలా ఈ పరిస్థితులు ఉంది. నిజంగా చెప్తున్నా, ఇది ఈ రాక్షస రాజ్యం లెక్కనే ఉంది తప్ప దౌర్జన్యం రౌడీల రాజ్యం లెక్కనే ఉంది. మొన్న దీనికి ఉదాహరణ జూబ్లీహిల్స్ ఎలక్షన్.
తర్వాత మీరు మన ఎస్సీసీఎల్కి ఉన్నారు, ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్నారు. గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉన్న తేడా మీరు గమనించింది ఏంది? అట్లాగే మన కమ్యూనిటీకి ఏం అవసరాలు ఉన్నాయి, వాళ్ళు కూడా పెంచుతామని చెప్పారు దళిత బంధు గతంలో కంటే మేము మీకు ఎక్కువ చేస్తామని చెప్పారు. మన సమస్యలు ఏమైనా మనకు అందు ఎంత మేరకు అందుబాటులో ఉంది, సంక్షేమ పథకాలు అందుబాటులో వచ్చాయి?
నా పేరు నర్మేట ప్రభుదాస్, నేను సిరిసిల్ల ఎస్ఎల్ టౌన్ ప్రెసిడెంట్. అదే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మనము కళ్ళ ముంగట కళ్ళకు కట్టినట్టు అద్దం లెక్క మనకు కనబడుతుంది. వాళ్ళు దళిత బంధు కేసీఆర్ పది లక్షలు ఇస్తా అని చెప్తే మేము పదిహేను లక్షలు ఇస్తామని చెప్పి అన్నారు. ఇంతవరకు ఆ నోటి నుండి మాట రెండు సంవత్సరాలు అవుతుంది, ఒక్క ఊరికి ఒక్క లబ్ధిదారునికి ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ప్లస్ ఇంకా కళ్యాణ లక్ష్మి అన్నాడు, మనం లక్ష రూపాయలు ఇస్తే తులం బంగారం ఇస్తా అన్నాడు. ఆ లక్ష ఇవ్వడానికి కూడా ఆరు నెలలు ఏడాది పడుతుంది. అసలు మనం ఇచ్చిన గవర్నమెంట్ పాత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన లక్ష ఇచ్చడానికి కూడా ఇంకా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు టైం పడుతుంది, ఇప్పటికి కూడా వస్తలేదు. అప్పుడు సీఎంఆర్ఎఫ్ ఫండ్ పెట్టుకుంటే మాకు ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తుండే, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ కూడా ఇస్తలేరు. కళ్ళకు కనబడ్డట్టు జనానికి అర్థమవుతుంది. అప్పటికి ఇప్పటికి పోల్చుకుంటే వంద పర్సెంట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం పోల్చుకుంటే ఫెయిల్ అయింది.
మీరు చెప్పండి, మీరు రైతాంగ కుటుంబం నుంచి వచ్చారు, వ్యవసాయ ఆధారిత కుటుంబం నుంచి వచ్చారు. ఇక్కడ మనం అంతా కూడా వ్యవసాయం చేసుకుని బతికేటోళ్ళే ఉన్నాం. రైతులకు ఎంత మేరకు లబ్ధి చేకూరింది ఈ కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీ ఒపీనియన్ ఎట్లా ఉంది అని?
మన పేరు రాయం పరశురాములు, టీఆర్ఎస్ పన్నెండో వార్డు యూత్ ఉపాధ్యక్షుడిని. సార్ అడ్లు మొన్న సన్నబడ్లను పెట్టుకోమన్నాడు, బోనస్ ఇస్తాన్నాడు, బోనస్ వేయలే. అట్లా మేము బోనస్ ఇస్తాను అని మేము మొత్తం ఒక పది ఎకరాలు నాటేసినాం, బోనస్ రాలే. అట్లా లాస్ అయింది, కరెక్ట్ పంటతో రాలే మాకు, అదే వేయలేదు. మళ్ళీ ఇస్తానని చెప్పి మళ్ళీ వేసినాం ఆశ కొద్దీ. ఈ బోనస్ ఇప్పుడు ఇస్తాడు ఏం లేదు, అలా అమౌంట్ ఏం లేదు.
నే సిరిసిల్లాకు ఇప్పుడు పోల్చుకుంటే అసలు సిరిసిల్లను చూసి ప్రతి ఒక్కరు ఇప్పుడు బయటకు పోయిన వాళ్ళు కొందరు అనుకోకుండా మా ఫ్రెండ్స్ వచ్చారు, సిరిసిల్లకి ఇంత అభివృద్ధిలో ఉందని అంటే అది కేటీఆర్ పుణ్యం. ఇలా కేసీఆర్ ద్వారా కానీ మా కేటీఆర్ గారు నిజంగా చెప్తున్నా, అంతకుముందు డ్రైనేజ్ వ్యవస్థ, రో రోడ్ల వ్యవస్థ కానీ చాలా వరకు సిరిసిల్ల చాలా దారుణంగా ఉండే. అంటే నువ్వు అంతకుముందు పోల్చుకుంటే ఇప్పుడు పోల్చుకుంటే దేనికి వన్ పర్సెంట్ సుతా అంత ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మాకు ఎక్కడికో ఇది అసలు హైదరాబాద్ లెక్క సిటీ లెక్కనే కనిపిస్తుంది. ఇప్పుడు అటు పోతే బైపాస్ కానీ ఇటు పోతే బైపాస్ కానీ ఇలా అన్ని రకాల ప్రతిదాని కార్యకర్తలకు కానీ ఇది కానీ ఆయన మా సిరిసిల్ల ఇన్ని బిజీ ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో కానీ ఆయనకున్న బిజీ ప్రోగ్రాంలో ఎంత ఉన్నా కార్యకర్తలు ఏదైనా అవసరం పడ్డా ఆపద పడ్డా కానీ ఖచ్చితంగా వాళ్ళను కలవడం కలవడం కంపల్సరీ కలుస్తాడు. మొన్న నాకు ఉదాహరణకు నాకే నేను పొలంలో మేము నేను రైతునే, పొలం నాటేసేటప్పుడు నాకు ఫస్ట్ దున్నినప్పుడు నేను వాళ్ళకి పోతే కొన్ని రెండు ముళ్ళు గుచ్చి సెప్టిక్ అయ్యింది. ఇస్తే వన్ మంత్ దాకా నేను నిర్లక్ష్యం చేసుట్లా సెప్టిక్ అయ్యి నేను హాస్పిటల్లో పడితే ఒక టూ మంత్ నేను కనిపించలే, ఓ రెండు నెలలు కనిపించలే. కనిపించకపోతే మా కేటీఆర్కు తెలిసింది, మా ఎమ్మెల్యే మా మా మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారికి తెలిసింది. మా అన్నకు తెలిసిన తర్వాత రాజన్న ఎందుకు కనిపిస్తలేడు, మొన్న మీటింగ్ కార్యకర్తల మీటింగ్ పెట్టినప్పుడు కానీ అప్పుడు కానీ ఎప్పుడు కనిపిస్తలేను, ఏమైందని తెలుసుకుంటే ఇట్లా అయిందని తెలియదు కానీ ఇమీడియట్లీ మా దగ్గరకు వచ్చిండు. వచ్చి స్పందించి రాజన్న మరి ఇట్లా ఏందని బాగా యోగ సౌమ్యాలు తెలుసుకున్నాడు. ఇట్లుందా.